నందిపాడులోని శ్రీ సీతారామ సహిత అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బుధ గురువారాల్లో 2 రోజుల పాటు వేడుకలు నిర్వహించారు. బుధవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, స్వామివారికి మంటప పూజలు, అష్టోత్తర కలశ పూజలు, హోమాలు, దీపోత్సవం చేపట్టారు. కార్యక్రమాలను పాలవరపు సత్యనారాయణ, ఇందిరా గోవిందరెడ్డి, కాలం అమరేందర్ రెడ్డి, శ్రీను నరసింహులు, నామిని సత్యనారాయణ, కర్ణాటి సైదిరెడ్డి, కాలం వెంకటరెడ్డి, కర్ణాటి అమృతారెడ్డి, గోవర్ధన్ రెడ్డి, బంటు ఆశాలు, నాగయ్య, పున్నా శ్రీనివాస్, కొంగరి సత్యనారాయణ, పగడాల సైదిరెడ్డి, రాంబాబు, సురేందర్ రెడ్డి, పుట్టల రవి తదితర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శరీరం చలించకుండా ఉండాలి. దైవ కార్యంలో కాదు, వంట పని కాదు, దైవ పని చేయడానికి ఇప్పుడు కంకణ ఒక పూట ఒక స్పూన్ తాగేసరికి అల్ల కల్లోలం అయిపోతాయి. అమ్మో మిరియాల కాదు, అమ్మో చింతపండు అంటారు. అసలు బ్రాహ్మణాయ అంటే దేవాలయ ఆయన ఉండమంటే ఉంటాం, పోమంటే పోతాం. కాబట్టి ఆ అర్త్విజం ద్వామహం.
రైట్.
మహాదేవో మర్త్యాగో ఆవివేశ త్రిపాభిముఖమాసీనా ఏవం ధ్యాయేత్తుదాసనా. ఓం భూర్భువస్సువః. ఓం కృష్ణవర్తనే నమః. ఓం ఉత్తరేణాగ్నిం ప్రాగగ్రాం దర్భాన్ సంగుస్థీర్య.
అయ్యా, మీ దగ్గర నెయ్యి ఉంది కదండి, మగవాళ్ళు నెయ్యి తీసుకోవాలి, ఆడవాళ్ళు గోవర్ధన వేస్తుండాలి.
అగ్నయ ఇదన్న మమ త్రీణి చత్వారి సోమాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః స్వాహ.
శ్రీం రాం రామాయ నమః స్వాహ.
ఓం శ్రీం రాం రామ ఓం శ్రీం రాం రామాయ నమః స్వాహ.
శ్రీం రాం రామాయ నమః స్వాహ.
ఓం శ్రీం రాం రామాయ నమః స్వాహ.
శ్రీం రాం రామాయ నమః స్వాహ.
ఓం శ్రీం స్వాహ.
ఓం శ్రీం రాం రామాయ నమః స్వాహ.
సభోమిశ్వరావృతాత్యతిష్టదశాంగ్రస్వాహ. అగ్నిదానేక దివ్యావతారస్య ఆదిమధ్యాంతరహితస్య
వారికి వారి యొక్క కుటుంబానికి పూర్ణాయుష్ను ఇవ్వాలని ఆ సీతారామచంద్ర స్వామిని అందరం కూడా
దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి. ఓం యాయాతావోషధయో దేవేభ్యస్త్రియగం పురా
వందామి బభ్రూణామహగం శతం ధామాని సప్తజా
శతం గో అంబధామాని సహస్రముతవోరుహః
శతక్రత్వా యోయం మే ఆగతం కృతా
యజ్ఞేషు వర్ధతే కలశం నిక్షిప్య ఇమం మే గంగే యమునే సరస్వతే సుదృష్ట కాండా కాండాఫలోహం దేవరుషం పరుషం పరీ
దేవానాదోర్వే ప్రథమసహస్రే
నిక్షిప్య తదాహ. ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథో అస్య భవతా దేవదేవస్య గణితానేక దివ్యా అస్మిన్ బింబే అఖండ చిత్కళా చైతన్యతా సిద్ధ్యర్థో ఏతద్ ప్రథమవార్షికోత్సవమహోత్సవాంగత్వేన సూత్రవేక్షితా కృత్తికా వల్లభ వృక్షీయ కషాయ గోమూత్ర గోమయ భస్మగంధోదకై ప్రపూర్యా తేష పశ్చిమ భాగే ద్వాదశ కలశాన్ సంస్థాప్య మధ్యవేద్యా పశ్చిమైవ ద్వాదశ కలశాన్ స్థాపయ. కలశాల్లో కూడా మనల్ని చక్కగా ఇవన్నీ కూడాను వాటిలో వేసి ఆ యొక్క హిరణ్య గర్భాది మంత్రై విన్యసేతో ఏదో ఆ 12 కలశాల మీద పడాలన్నమాట.
ఓం
యః ప్రాణతో ఆహయామి. అయ్యా దక్షిణములో ఉన్నాయి కదా, మళ్ళీ ఈ 12 కలశాల మీద అక్షతలు వేయండి.
ఓం యస్యేమే
ఓం యం క్రందసి అవసా తస్ అవసా మధు కలశం సంస్థాప్య. మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఓం ఆపోహ యన్మతి యన్మహతేర్విశ్వమాయ. ఓం యశ్చిరావో మహినా పర్యవస్య
దేవ్యే తేషు హితేవ ఏకస్మిన్
పశ్చిమభాగే గోమయ గోమూత్ర భస్మ మిళిత
మాదయస్వ యూయం పాతస్వస్తిభిः సదానః
పూజయామి పూజయామి పూజయామి.
ఆవాహిత సర్వేభ్యో దేవతా.
చూసారా, విడిగా ఇప్పుడు చల్లాలి. ఎవరి దగ్గరైనా
మంగళం.
Hello hello.
గ్రామంలో వేంచేసినటువంటి సీతారామ సహిత అభయాంజనేయ స్వామి వారి దేవాలయం నందు ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమములు జరిగినవి. తదనంతరము స్వామివారికి మంటప పూజలు, అలాగే 108 కలశాలతో అష్టోత్తర కలశ పూజలు, తర్వాత శ్రీరామ నామంతో హోమ కార్యక్రమాలు కూడా ఈ యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో జరిగినవి. రేపు ఉదయం మళ్ళీ స్వామివారి మూల విరాట్కు ఆ అష్టోత్తర శతకలశాలతో పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, తదనంతరము హోమ కార్యక్రమం, తదనంతరము పూర్ణాహుతి అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. తదనంతరము స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో నందిపాడు గ్రామమే కాకుండా పరిసర గ్రామ ప్రాంతాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు నందిపాడు గ్రామంలో శ్రీ సీతారామ సహిత ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ రాధాకృష్ణమూర్తి అయ్యగారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరిగినది. అదేవిధంగా రేపు కూడా యజ్ఞం ఉన్నది. ఆ యజ్ఞం కార్యక్రమంలో భాగంగా అందరూ గ్రామ ప్రజలు మరియు మిర్యాలగూడ పట్టణ ప్రజలు కూడా పాల్గొని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి కటాక్షం పొంది, అదేవిధంగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో వర్షం సమృద్ధిగా కురవాలని యజ్ఞం చేయబడినది. అదేవిధంగా నీరు మనకు నీరు కూడా ఎంతో ఈ యజ్ఞంలో భాగంగా నీరు కూడా ఎంతో ముఖ్యమైనది కాబట్టి ఈ యజ్ఞంలో వర్షాలు సమృద్ధిగా జరగాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని, గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ఈ వార్షికోత్సవం సందర్భంగా మనకు దాతలు సహకరించారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. రేపు కూడా ఇదే ప్రకారంగా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్. అమరేంద్రునికి అయ్యండి నామాన్ని.
జై శ్రీరామ్. ఈరోజు కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు. రేపు కూడా ఇలాగే సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మనం.
జై శ్రీరామ్.